Telling a same, Ravindra uh, he came the hard way. The very tough leader. And he's doing good. Sometimes we might like, we might dislike you know, certain aspects. Nothing I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the uh, major in painting, అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్ర రెడ్డి గారు దే హ్యాడ్ దే వర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రెజింగ్లో లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రెజింగ్ వితౌట్ ఎ రీజన్ ద పిక్అప్ ఎ ఫైట్ ది దీంట్ అలో యూ ఇప్పుడు ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మొన్న కనుక్కుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊ నో క్యూరియాసిటీ అయ్యా సార్ హౌ మచ్ వాస్ ద సేమ్ టికెట్ అన్నారు సార్ ఈరోజు సెవెంటీ సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి సెల్ సెల్నా మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండేది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సో తెలంగాణ గవర్నమెంట్ ఈ స్నాక్ లైటర్ I in benefit shows they had given a great encouragement including Salar, all the big films i think he is uh, being very courteous even for pushpa uh, also they had given benefit shows and things. So. <laughs> is them the tickets for created yes that's a double pencil but me records the but even the film సర్ మీరు లెట్ మీ కన్క్లూడ్ దట్ బోటన్ తర్వాతి కాన్సెప్ట్ వడని అన్నాయ్ అది ఎవర్ ను బి సార్ మొత్తం ఇష్యూ నా లేదన్ పక్షాలు ఉన్నాయి కదా ఏ పక్షం చెప్తుంటే లెట్ మీ కన్క్లూడ్ దట్ నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చా అందరు కనుగొడ దట్ ఆ యా లెట్ మీ కన్క్లూడ్ రైట్ ఆల్గాలి కీ సార్ రైట్ ఆన్సర్ ఫర్ దెన్ సిట్ దేర్ వాస్ అ నాట్ యు నో దట్ నేను फर् ऐक्टर् इंडिया ईवीन फर् अमिता अमिताभ बच्चन गारे कमसे बिल्कुल जल्द बॉम्बाइ पीपल कम थ्रा एप्रिशिट दीपल पीपल हूम हेवर् देशन फर् शारूख्खा नार्म पीपल अंदर बैठक अप्रिशिटी अंदर చేతిలో కూడా ఒకసారి ఇట్ల బి కొంచెం టఫ్ కూడా ఎస్పెషల్ దాన్ని మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముంటున్నా వస్తున్నారంటే ఎక్కువ ఏమంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం బేసిక్ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ ఎ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీరు అందరూ కనిపించు వై ద హెల్ హీ హో ట థియేటర్ ఫ్రమ్ ఎ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్ట్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద ఎప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to the theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దాన్ని వెనకట్లేదు ఇకలా ప్రైజ్ ట్యాక్ట్ వా ఆ రోజు వెళ్ళినప్పుడు ఐ హ్యాండ్ వస్తుంది ఇది జనరల్గా అన్న మానేసాం మేబీ ఇట్స్ మచ్ెడ్ ఫోర్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ మేబీ పోలీస్ సెట్ దేవీ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వీ హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బీన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తారు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలని నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్దీ వీ విల్ బీ లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఉంది దర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అన్ ఎన్కౌంటర్ డోంట్ నో అంటే నేను అనేది తీస్తాం పోలీస్ దాని పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పార్ట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్ మేడ్ ఎడిక్వేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఆయన ఏంటంటే ఇదివరకు ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలియని రెండు చేరి నేను మేనేజర్ వెళ్తాను చిన్నగిరి ఎలా వెళ్ళాడు నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ అండర్స్టాండ్ ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్లేదు నే బీ బికాస్ ఆఫ్ కెమెరాస్ ఆఫ్ బికాస్ ఆఫ్ యూని ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్బెట్ వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానే కదా అంటే ఇట్ డజన్ వర్క్ సార్ ఇట్ హ్యాపీస్ ఇన్ ఏర్ పాయిట్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మటుకు ఇట్ ఈస్ ఇస్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు అసలు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడో కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్వన్ మస్ట్ బీ దాని విత్ ఇన్ ద బిసినెట్ ఆఫ్ దగ్గరలో ఉన్న నాకు తెలియదు తెలుసు దే మస్ట్ ఆఫ్ వంట్ దే అడ్రస్ ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు కొంతమంది కొట్ట లా ఏంటంటే నేను శాసనసభలో నేను చెప్పాను ఇఫ్ ఐఎమ్ ఎట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సి హూ హౌ పాపులర్ యువర్ హౌ పవర్ఫుల్ యువర్ ఇట్ డజంట్ కేర్ అందుకనే నేను ఐ సర్ నేను అందుకనే చెప్పాను ఫైవ్ ఐ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ వైఫ్ వీళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు హినిపించారు పాపం చనిపోయినప్పుడు నిజంగా పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది టు గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఏంటంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడ్డలతో అంటే ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియక్కర్లేము మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరైనా వెళ్ళి ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్న ఇంట ఫిల్ యూ వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రప్చవ మేబీ అది చేశారు అయితే నాకు తెలియదు అది అలా కాదు అది అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను నాట్ దట్ ఐ ఎవర్ ఫేస్డ్ ఐ ఆల్సో హ్యాడ్ ఫేస్డ్ నేను చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒక్కోసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు ఆడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరైతే ఇట్ కుల్ బి సో మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి దర్శనకి కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ దాట్ అది చెప్పుకుండా ఉంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అండ్ ఐమ్ ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ ఐ కెన్ బే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగి మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ ప్రోగ్రాంకుంటాను సో ఈవెన్ హీరో ద థాట్ ఎనీ హీరో లేదా థాట్ పర్సన్ లేదు ఎలా చెయ్యి లోపాలని నమస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం ఉంటాం దాట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్ లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమే దేశంలో టేకినా వచ్చాము వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన చేసినవచ్చు దే ఆర్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసి ఆల్సో ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీరు బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ ట్రై విత్ ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అని చెప్పారు దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ కాదు

అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యువ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ సగర్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని వాళ్ళు ఐ థింక్ హిస్ బియాండ్ ఆల్ దార్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ దట్ స్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పర్టికులర్ ఫిల్మ్కి దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన్ని జగన్ గారి మీద కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు కక్షస్ఫూర్తిని చేస్తుంది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టోడ్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి హీ గే బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ది గేమ్ లోన్ ఆఫ్ మూమెంట చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిల్సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ హెడ్జిట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ అ సీఎం టు టేక్ ఇట్ అండ్ హీ టేకన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్గా ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అది కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ హాఫ్ టేకన్ వర్క్ అస్ అ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్స్ ఇట్ ఇస్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉంద దిష్ కమ్ టుగేదర్ దిశ స్టూడ్ బై ద హీరో అది చేస్తున్నాల్సింది దాన్ని ఏం చేస్తున్నాల్సింది గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషు ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగిన ఇది ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోలా అంటారు ఇంకా దానికి అండ్ అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే అనోజున్ గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్లో పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ అందుకే నేను నా మాకు ఈ రోజు నుంచి కాదు రేణుకడ్డి గారు లైక్ ఐ నో హెం క్వైట్ చాలా కాలం తెలుస్తున్నాను కానీ అండ్ ఆల్దో హీ అ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జుబ్లీ హిల్స్ ఏదైనా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అంతే ఇదేమి ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ద డిప్యూటీ సి మై కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది నేను కొట్టేయాలనుకున్న వాళ్ళు జరగదు అంత తేలి అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటం లేకపోతే గొడ్డుతో పోయేది ఈరోజు రోజు పోయింది